ఒక నిమిషం. హలో, మీరెంత సైలెన్స్గా ఉంటే నెక్స్ట్ వచ్చే బాలల దినోత్సవానికి మీకు అంత మంచి గేమ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మా దినోత్సవాన్ని మీరు ఎంత సంతోషంగా జరిపారో మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ శుభదినాన మీ యొక్క బాల దినోత్సవాన్ని కూడా అంగరంగ వైభవంగా జరిపిస్తారు. మన యాజమాన్యం తరపున ఉంటుంది, అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఇక్కడ ఎందుకు వచ్చాము, ఎందుకు కూర్చున్నాము, ఇంత మంచి కార్యక్రమాన్ని ఎందుకు మీరు చేశారు? ఇది చేసింది పాఠశాల యాజమాన్య ఆధ్వర్యంలో అయినా దాన్ని మొత్తం కూడా కార్యాచరణ చేసి ఇంత మంచి డెకరేషన్ చేసి ఆహ్వాన పత్రికను అందించిన చిన్నారి విద్యార్థిని విద్యార్థులకు మా పాఠశాల యాజమాన్యం తరపున మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మన పాఠశాలలో సుమారు ఒక 70-80 మంది, అంటే ఉపాధ్యాయులుగా ఒక 60 మంది పైగా పనిచేస్తూ ఎంతో అంటే విద్యార్థులని తీర్చిదిద్దడం కోసం కృషి చేస్తున్నారు. అలాంటి వారు చాలా మందికి వాళ్ళ తరగతికి వచ్చే ఉపాధ్యాయుల పేర్లే తెలియట్లేదు. అట్లా మనకు వచ్చేసి నర్సరీలో అరుణ మేడం నుండి మొదలు పెడితే Swathi madam, Prabhavati madam, Yesamma madam, Anusha, Preethi, Sai Sudha, Sunitha, Vimala, Roopa, Sangeetha, Harsha, Shivani, Saisri, Navya, Ashrapanyam, Sharada, Vema, Sumalatha, Ravishankar, Sabha, Santosh Reddy, Nikhil, Meena, Radhika, Ramesh, Renuka, Saritha Reddy, Ravinder Reddy, Shailaja, Aishwarya, Sreesanth, Zarina, Pratyusha, Mounika, Sanjeevarani, Ravali, Krishnaveni, Renuka, Sumalatha, Farida Begum, Shruti, Firoz Khan, Krishnaiah, Balmiya, Sridhar, Prabhakar, Kalpana, Nagaraju, Pratibha, Lingaiah, Balaswamy, Nazeer Miya, Nagaiah, Saidulu, Gopi, Anand, Srinivas, Saidulu ఈ Ravinder, Vaishnavi madam, Geetha madam, Raimuddin sir, Swathi madam, Shweta madam, మన ప్రిన్సిపల్ మేడం, అలాగే మన AGM sir Ramesh Reddy sir, DGM sir Venkataramana Reddy sir, GM sir Gopal Reddy sir. అంటే ఇంతమంది మన యొక్క సంస్థ మన కోసం, మనని అభివృద్ధి చేయడం కోసం ఆర్నిశలు ఎక్కడ ఉన్నా విద్యార్థులు ఉన్న సృజనాత్మక వెలికి తీయడం కోసం కృషి చేస్తున్నారు. అంటే ఉపాధ్యాయులుగా మేము సాధించేది ఏంటంటే మీ యొక్క ఆదరాభిమానాలు. మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి తమ యొక్క కష్ట ఫలితాన్ని మీలో చూసుకోవడం కోసం, మీరు మంచి ఉన్నత శిఖరాలు అధిరోహించడం కోసం ఈ పాఠశాలలో చేర్పించారు. ఒక ఉపాధ్యాయుడిగా మిమ్మల్ని మంచి తీర్చిదిద్దే భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలన్నది ఇంతమంది ఉపాధ్యాయులు ఉపాధ్యాయుల మధ్య మీ యొక్క భవితం ఉన్నది. అందుకే పెద్దలు అంటారు, దేశ చరిత్ర అనేది తరగతి గదిలోనే తీర్చిదిద్దబడుతుంది. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు, సమాజ నిర్మాతలు మీరే. కాబట్టి ఇలాంటి ఉపాధ్యాయుల ద్వారా మీరు నేర్చుకొని ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, అలాంటి మహనీయుల యొక్క రేపు జన్మదినం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ మనకు మొట్టమొదటి భారతదేశానికి ఉపరాష్ట్రపతిగా కూడా మనకు ఎన్నో సేవలు అందించి ఎన్నో యూనివర్సిటీలలో ప్రొఫెసర్గా పనిచేసిన ఆ మహనీయుడి యొక్క జన్మదినాన్ని మనము ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఒక దినం అంటే మీకు తెలుసు, ప్రతిరోజు మనం చెప్తాం మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటాం. అంటే తల్లిదండ్రుల తర్వాత స్థానాన్ని కల్పించిన గురు స్థానంలో ఉన్నాం కాబట్టి విద్యార్థులు మీకు తల్లిదండ్రుల తర్వాత పాఠశాలకు వచ్చిన తర్వాత పూర్తి బాధ్యతలు ఉపాధ్యాయుల పట్ల ఉంటాయి. కాబట్టి వారు చెప్పిన మాటలు వింటూ మంచి.